సాయిరామ్. anjaneyunianati. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. జూలై 22, 2015. ప్రశ్న: మరి దేహం నేనని అనుకుంటున్నది ఎవరు స్వామి? సమాధానము: మీలో రెండు నేనులు ఉన్నాయి. మొదటిది నిజమైన నేను, అంటే ఆత్మ. ఇది మీ అనుభవంలో లేదు. రెండవది మిథ్యా నేను, అంటే అహంకారము. ఇది నిత్య ప్రత్యక్షం. దీన్ని మీరు సదా అనుభవించుచున్నారు. మీ అనుభవాలన్నీ ఈ మిథ్యా నేనును ఆశ్రయించుకునే కలుగుతాయి. దీనినే వేదాంత పరిభాషలో అహంకారమని, జీవుడని, చిజ్జడ గ్రంథియని, అహంవృత్తియని పిలుస్తారు. జడమైన దేహానికి చైతన్యమైన ఆత్మకు మధ్యగా ఈ మిథ్యా నేను పుట్టుకు వస్తుంది. ఇది సర్వజ్ఞత్వం కలిగిన ఆత్మ కాదు, జడమైన దేహం కాదు. ఈ రెండింటి స్వభావములను అంటే జడ చైతన్యాలన్నీ కలుపుకొని ఉంటుంది. ఇది స్వయంభవుణ్ణి అనుకొని స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. సాయిరామ్.